ఒకరిది లౌకిక విధానం, మరొకరిది పరమతాసహనం. చరిత్రలో రాజుల ప్రాథమిక లక్ష్యం సామ్రాజ్య విస్తరణ అయినప్పటికీ కొందరు రాజులు తీసుకున్న నిర్ణయాలు వారికి చరిత్రలో శాశ్వత స్థానం లభించేలా చేసింది. మొఘల్ చక్రవర్తుల్లో అక్బర్, ఔరంగజేబ్ ఇద్దరు యుద్ధ వీరులే. ఇద్దరు చాలా కాలం పాలించారు. అక్బర్తో పోలిస్తే ఔరంగజేబ్ గొప్ప పండితుడు, మంచి యుద్ధ నైపుణ్యాలు కలిగిన వ్యక్తి, పొదుపరి, సాధారణ జీవితం గడిపిన వ్యక్తి, ఆర్థిక క్రమశిక్షణ పాటింపజేశాడు. అక్బర్ ఎక్కువగా బైరం ఖాన్ మీద ఆధారపడ్డాడు. అతని కాలంలో మొఘల్ రాజ్యం ఉత్తర భారతదేశం అంతా విస్తరించింది. ఔరంగజేబ్ కాలంలో వారి రాజ్యం దక్షిణాదికి విస్తరించింది. అయితే ఆయన పరమత సహనాన్ని పాటించలేదు. సిక్కు గురువులను ఇబ్బంది పెట్టాడు. ముస్లిం కాని వారిపై జిజియా పన్ను వేశాడు. శంభాజీ మహారాజును దారుణంగా చంపాడు. వారసులపై దృష్టి పెట్టలేదు. మంత్రులపై ఎక్కువగా ఆధారపడేవాడు. ఎక్కువగా దక్షిణ భారతదేశంలో గడిపాడు. అతనికి సరైన రాజధాని లేదు. మరోవైపు అక్బర్ మత సహనాన్ని పాటించాడు. ఇతర మతాలను గౌరవించాడు. పరిపాలనపై ఎక్కువగా దృష్టి పెట్టాడు. హేము, రాణా ప్రతాప్ వంటి రాజులతో గట్టి యుద్ధం చేశాడు. కానీ ఆయన పాటించిన లౌకిక విధానం అప్పటికి ఉన్న పరిస్థితుల వల్ల అక్బర్కు చరిత్రలో సముచిత స్థానం దక్కింది. పైగా ఆయన జిజియా పన్నును రద్దు చేశాడు. కానీ ఔరంగజేబ్ విధానం వల్ల ఆ రాజ్యం పతనం అయింది. చివరిగా చెప్పేది ఏంటంటే, పాలక వర్గాలు ఎవరైనా ఎప్పుడైనా సరే పరమత సహనాన్ని పాటించాలి. అప్పుడే వివిధ వర్గాల ప్రజల్ని సమానంగా చూడగలుగుతారు. వారి విధానాలు తర్వాత తరానికి స్ఫూర్తిగా నిలుస్తాయి. మార్చి 11 శంభాజీ మహారాజ్ వర్ధంతి.